హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. I am Renuka. ఈరోజు మీ పార్ట్నరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Thank you universe, thank you gratitude. Always be positive. నేను చెప్పబోయే రీడింగు మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి, మీకు రెజొనేట్ కాకుంటే మీ రీడింగ్ కాదని వదిలేయండి. ఇది జనరల్ రీడింగ్. మీ పార్ట్నరు మీకు నో కాంటాక్ట్లోకి వెళ్ళి చాలా రోజులు అవుతుంది. మీ పార్ట్నరు ఈ సిచ్యువేషను క్రియేట్ చేయడానికి థర్డ్ పార్టీ కారణమయ్యారు. Third party very dangerous lady. Third party devilish energy తోటి ఉన్న క్యాండిడేటు. అందువల్ల మీ పార్ట్నరు మిమ్మల్ని నో కాంటాక్ట్లోకి పెట్టేశాడు. మీ పర్సన్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి కారణాలు అక్కడ డబ్బు ఆశించి, కేవలము డబ్బు కోసము, తన ఫిజికల్ నీడ్ కోసము ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుందని అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు మీ పార్ట్నరు ఆ లైఫ్కి వెళ్ళేసరికి మళ్ళీ ఇక్కడ జరిగిన సంఘటనలు, సొసైటీలో ఎవరి దగ్గర ఉంటే వాల్యూ ఉంటుంది అని ఇప్పుడు కొంచెం రిగ్రెట్ అవుతున్నారు. కానీ తనకి మీ దగ్గరికి రావాలంటే చాలా ఈగో. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ డామినేటింగ్ క్యారెక్టర్. మీ పార్ట్నరు మిమ్మల్ని ఎలా ట్రీట్ అయితే చేశాడో థర్డ్ పార్టీ మీ పర్సన్ని అదే విధానంగా ట్రీట్ చేస్తుంది. మీ పర్సన్కి మీ పైన ఎలాంటి భావాలు, యూజ్ it throw out అనేలాగా మిమ్మల్ని మీ పర్సను ట్రీట్ చేశాడో థర్డ్ పర్సన్ కూడా మీ వ్యక్తిని అదే విధానంగా ట్రీట్ చేస్తుంది. కానీ మీ పార్ట్నరు మీ పైన చూపెట్టినంత ఫ్రీడము థర్డ్ పార్టీ పైన చూపెట్టలేడు. ఎందుకంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ అంటే భయం. తను థర్డ్ పార్టీ దగ్గర ఎలా ఉంటాడంటే, మనము ఇక లోకల్ భాషలో చెప్పాలంటే కాలు కింది చెప్పులాగా పడి ఉంటాడన్నమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళిద్దరివి కూడా వరస్ట్ క్యారెక్టర్లు. అయినా కానీ మీ పర్సను థర్డ్ పార్టీ దగ్గర అదే విధానంగా ఉంటాడు. ఎందుకంటే థర్డ్ పార్టీని తను అది ఏరి కోరి చూజ్ చేసుకున్నాడు కాబట్టి.
మీ పర్సను మీ దగ్గర చేసిన డర్టీ బిహేవియరు ఇప్పుడు థర్డ్ పార్టీ మీ పర్సన్ దగ్గర చేస్తుంది. అందువల్ల మీ పర్సన్కి మీరు గుర్తు రావడం అనేది జరుగుతుంది. అయినా కానీ మీ పర్సను మీ దగ్గరికి వచ్చేంత ధైర్యము మీ పర్సన్కి లేదు.
మీ పర్సను మీకు చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. కానీ తను మీకు అనుకుంటే న్యాయం చేయగలడు. కానీ దాన్ని తన చేతిలో లేని దానిలాగా మీ పర్సను భావిస్తున్నాడు. చేసిందంతా మీ పార్ట్నరే. తను కావాలనే చేశాడు. ఇలాంటి సిచ్యువేషన్ అనేది తనే క్రియేట్ చేసిండు. తను ఎలా చేసిండంటే ఒక మైండ్ గేమ్ లాగా మీ లైఫ్లోకి తను ఎలా ఎస్కేప్ అయ్యాడంటే కావాలని ఎట్లా చిన్నపిల్లల గేమ్ ఆడినలాగా మనము ఎలా చేస్తారో అలా చేసేసిండు మీ పర్సన్. తను కావాలనే మీ లైఫ్ నుండి ఎస్కేప్ అయి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ లైఫ్ నుండి ఎస్కేప్ అనేది కావడం జరిగింది. మీకు ఈ సిచ్యువేషన్ కల్పించింది కూడా మీ person and third person. Third person తోటి మూవ్ అయ్యి మీ పర్సన్ ఇది ఒక గేమ్ లాగా చిత్రీకరించి మీకు ఈ సిచ్యువేషన్ అనేది కల్పించాడు. ఇప్పుడు మీ పర్సను ఇది ఈ సిచ్యువేషన్కి కొద్దిగా రిగ్రెట్ అనేది అవుతున్నాడు. తను సొసైటీలో ఫేమ్ అనేది పోగొట్టుకున్నాడు. అందువల్ల ఈ సీను క్రియేట్ చేసింది నేనే కదా అని పశ్చాత్తాపం పడుతున్నాడు. కానీ బయటికి దాన్ని ఎక్స్ప్రెస్ చేయడు. ఎందుకంటే తన ఈగో అనేది హర్ట్ అవుతుంది. అందుకని మీ పర్సన్ దాన్ని ఎలాంటి పశ్చాత్తాపం లేనట్టుగా, తన జీవితంలో ఏం జరగనట్టుగా షో అప్ అనేది చేసుకుంటూ ప్రవర్తిస్తాడు. ఈ స్థితి నుండి బయటికి వెళ్ళాలని మీ పర్సన్కు ఉంది. కానీ థర్డ్ పర్సన్ ఒప్పుకోవడం లేదు. అందుకు మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీ చేతిలో ఒక కీలు బొమ్మ. థర్డ్ పర్సన్ చెప్పిందే మీ పర్సన్ వినాలి. లేకుంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏ విధంగా అయితే టార్చర్ చేశాడో థర్డ్ పర్సన్ మీ పర్సన్ని అలాగే టార్చర్ అనేది చేస్తుంది. మనము ఎవరికి ఏదిస్తే మనకు అదే వస్తుంది అని అంటారు కదా, ఇప్పుడు మీ పర్సన్కి అదే వచ్చింది. మీ పర్సన్ మీ నుంచి ఎస్కేప్ అయినప్పుడు ఇంకో కొత్త లైఫ్ చూసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, హ్యాపీగా ఉంటుంది అని ఎలా హ్యాపీగా ఫీల్ అయ్యాడో, ఇప్పుడు మీ పర్సనే మీకు చేసిన దానికి మనసులో అయితే బాధపడుతున్నారు, కానీ బయటకైతే ఎక్స్ప్రెస్ అనేది చేయరు. ఈరోజు మీ పర్సను ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. మీకు ఈ రీడింగు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి. ఇంకొద్ది రోజుల్లో ఇంతకంటే బాగా చెప్పడానికి ప్రయత్నం అనేది చేస్తాను.